హాయ్ అండి, నమస్తే. ఎటువంటి వరిపిండి యూజ్ చేయకుండా, మిల్లుకి వెళ్ళి పిండి పట్టించే పని లేకుండా, శ్రమ లేకుండా బ్యాచిలర్స్ కూడా ఎంతో ఈజీగా టేస్టీగా చేసుకునేలా జంతికల రెసిపీ అయితే చూపించబోతున్నాను. ఎంత గుల్లగా ఉన్నాయో మీకే అర్థమవుతుంది కదా. ఇక్కడైతే నేను ఒక టూ గ్లాసెస్ ఇడ్లీ రైస్ అయితే తీసుకుంటున్నానండి. ఇడ్లీ రైస్ మనకి ఎటువంటి సూపర్ మార్కెట్లో అయినా అవైలబుల్గా ఉంటుంది కదా. ఇడ్లీ రైసు జూమ్లో చూపిస్తా చూడండి. రైస్ అయితే మనకి ఇలా ఉంటాయన్నమాట. దీంతో అయితే మనం రెగ్యులర్గా వేసుకునే జంతికల కన్నా చాలా టేస్టీగా అయితే వస్తాయండి. ఒకసారి ట్రై చేయండి, చాలా గుల్లగా ఉంటాయి, తినే కొద్దీ తినాలనిపిస్తాయి అన్నమాట. ఇదైతే నేను డీమార్ట్లో తీసుకున్నానండి. కిలో అయితే నాకు ఫిఫ్టీ రూ ఫిఫ్టీ టూ రూపీస్ అయితే పడింది. ఫస్ట్ ఈ వీటి ఈ రైస్లో అయితే వాటర్ వేసుకొని బియ్యాన్ని రబ్ చేస్తూ కడుగుతూ బాగా వాష్ చేసేయండి. ఈ వాటర్ వంపేసి మళ్ళీ ఇంకోసారి వాటర్ వేసుకోండి. వాటర్ వేసేసాక ఒక మూత పెట్టేసి ఒక త్రీ త్రీ అవర్స్ అయితే నానబెట్టేసేయండి బియ్యాన్ని. త్రీ అవర్స్ తర్వాత నేను మీకు చూపిస్తాను. ఈలోగా అయితే మీరు ఒక హాఫ్ గ్లాస్, నేను టూ గ్లాసెస్ బియ్యం తీసుకున్నాను కదా, ఒక హాఫ్ గ్లాస్ అయితే పుట్నాలని మిక్సీ జార్లో వేసి మెత్తటి పౌడర్లా చేసేయండి. శనగపిండి కన్నా ఇలా వేస్తే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. దీన్నైతే ఒక బౌల్లోకి యాడ్ చేసేసుకొని అంతా ఒక పక్కనైతే పెట్టేసుకోండి. ఇప్పుడు త్రీ అవర్స్ తర్వాత రైస్ అయితే చక్కగా నానిపోయినాయండి. ఈ రైస్ని ఇప్పుడు మళ్ళీ ఒకసారి ఈ వాటర్ వంపేసి మళ్ళీ ఇంకొకసారి వాటర్తో వాష్ చేసుకొని ఇప్పుడు దీన్ని అయితే నేను మిక్సీ జార్లో అయితే వేసుకుంటున్నాను. మీరు కావాలంటే గ్రైండర్లో కూడా వేసుకొని చక్కగా అయితే మిక్సీ కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ మిక్సీ జార్లో అయితే గ్రైండ్ చేసేయండి. కన్సిస్టెన్సీ అనేది మనకి లూజ్గా ఉండకూడదు, అలాగే టైట్గా ఉండకూడదు. ఈ కన్సిస్టెన్సీ రావాలన్నమాట. అంటే దోశ కన్నా కొంచెం టైట్గా అయితే గ్రైండ్ చేసి ఒక బౌల్లోకి యాడ్ చేసేసుకోండి. ఇప్పుడు అంతా ఒకసారి మిక్స్ చేయండి. నేను టూ టైమ్స్ అయితే మిక్సీ పట్టానండి ఆ బియ్యాన్ని. ఇప్పుడు అంతా ఒకసారి బాగా కలిపేశాక ఇప్పుడైతే నేను ఇందులో
మిక్సీ పట్టుకున్న శనగపిండి అయితే యాడ్ చేసేస్తున్నానండి. ఇప్పుడైతే ఇందులో నేను ఇంకా ఉప్పు, అలాగే కారం, కొంచెం వాముని క్రష్ చేసుకుంటూ వేసుకోండి. అలాగే టూ స్పూన్స్ బటర్ వేసుకోండి. బటర్ లేకపోతే కాచి చల్లార్ కాచిన నూనె కూడా వేసుకోవచ్చండి.
బటర్ వేసుకుంటే చాలా టేస్ట్ బాగుంటుంది, అలాగే గుల్ల గుల్లగా వస్తాయన్నమాట. దీన్ని అంతా ఒకసారి బాగా అయితే మిక్స్ చేయండి. ఇక్కడ మీకు పిండి లూజ్ అయింది లేకపోతే టైట్ అయిపోతే నేనైతే మీకు ఒక టిప్ అయితే చెప్తానండి. ఈ టిప్ అయితే బాగా యూజ్ అవుతుంది. ఒకవేళ పిండి మనకి గట్టిగా ఉందనుకోండి, కొంచెం వాటర్ వేసుకొని లూజ్ చేసుకోవచ్చు. అలాగే పిండి బాగా లూజ్ అయిపోయిందనుకోండి, అప్పుడైతే మీరు ఇంకొంచెం పుట్నాల పొడి పౌడర్ చేసి దాన్ని అయితే యాడ్ చేసుకోండి. ఈ టిప్పు చాలా బాగా యూజ్ అవుతుందండి. ఇన్ కేస్ ఏమన్నా లూజ్ అయితే ఈ పిండి ఆ టిప్ అయితే బాగా యూజ్ అవుతుంది. మనం రెగ్యులర్గా వేసుకుంటాం కదా జంతికలు, ఆ పిండి కన్సిస్టెన్సీ అయితే వచ్చేసిందండి. మనం చేత్తో చక్కగా కలుపుతూ ఉంటే సేమ్ అదే కన్సిస్టెన్సీ వస్తుంది మనకైతే. నేను ఇంకా ఎక్స్ట్రాగా ఒక్క చుక్క కూడా వాటర్ ఏమీ యాడ్ చేయలేదండి. ఆ శనగపిండికి అది నాకు ఇలా అయితే వచ్చేసింది. ఇప్పుడైతే నేను ఒక పిండి ముద్దను తీసుకొని దీన్నైతే నా దగ్గర ఉన్న జంతికల గుట్టంలో పెట్టేసి అంత జంతికల కింద వేసేయడమేనండి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని ఇప్పుడైతే ఆయిల్ చెక్ చేస్తున్నాను అనమాట. ఆయిల్ అయితే హీట్ అయిపోయింది. ఇప్పుడైతే నేను జంతికలు అయితే వేసేసాను. మీకు జంతికలు మీరు ఎప్పుడు ఎలా వేస్తారో అలా అయితే వేసేయండి.
టూ సైడ్స్ ఆయిల్లో చక్కగా ఫ్రై చేశాక తీసేసుకొని మనం ఒక బౌల్లోకి వేసేసుకుంటే ఎంతో టేస్టీ జంతికలు అయితే రెడీ అయిపోతాయి. ఎప్పుడు వేసే జనరల్ జంతికలు మనం తింటూనే ఉంటాం కదా, ఇలా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మనం స్వీట్ షాప్కి వెళ్ళినప్పుడు అక్కడ జంతికలు బాగుంటాయి తీసుకుందాం అనుకుంటాం కదా, సేమ్ అదే టేస్ట్ ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి, ట్రస్ట్ మీ, చాలా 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 బాగుంటాయి. ఇప్పుడు ఇవి ఫ్రై అయిపోయినాయి అన్నమాట. తీసేసి ఒక బౌల్లోకి అయితే వేసేసుకుంటున్నాను. నేను ఎప్పుడూ జంతికలు ఇలా అయితే వేస్తాను, అలా చాలా తక్కువ. అంతేనండి, ఎంతో టేస్టీగా రుచికరమైన జంతికలు అయితే రెడీ. చాలా గుల్లగా ఉంటాయండి. పిల్లలైతే చాలా ఇష్టంగా తినేస్తారు, పెద్దవాళ్ళకు కూడా చాలా నచ్చేస్తాయి.
ఒక్కసారి ట్రై చేసి ఎలా వచ్చింది అనేది ట్రై చేశాక కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. రెగ్యులర్ జంతికల కన్నా చాలా టేస్టీగా ఉంటాయండి. పిల్లలు అయితే అసలు చాలా బాగా తినేస్తారు. ఒక్క వారంలోనే అయిపోతాయి మనం ఎన్ని జంతికలు చేసినా అన్నమాట. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.